పోలవరం జిల్లా రంపచోడవరంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులు సందడి చేశారు. దూర ప్రాంతాల నుంచి వచ్చి స్వామిని దర్శించుకున్నారు. టీటీడీ ద్వారా నిర్మించిన ఈ ఆలయాన్ని తిరుమల వెంకన్న ఆలయానికి ప్రతిరూపంగా భక్తులు భావిస్తారు. ఆలయానికి రాగానే దివ్యమైన అనుభూతి కలుగుతుందని పలువురు భక్తులు తెలిపారు. కొండల మధ్య పచ్చదనంతో నిండిన ప్రదేశంలో ఉండడం వల్ల తిరుపతిలో ఉన్న అనుభూతి కలుగుతుందని వెల్లడించారు.
కూడా ఉదయం ఆరు గంటలకి సుప్రభాతంతో మొదలై ఏడున్నరకి తోమాల సేవ, ఎనిమిది గంటలకి నిత్యార్చన, ఎనిమిదిన్నరకి సహస్రనామార్చన, తొమ్మిది గంటలకి మొదటిసారి నైవేద్యము, అలాగే పన్నెండు గంటలకి రెండవ నైవేద్యము, సాయంకాలం ఆరు ఆరు గంటలకి మూడవ నైవేద్యము, రాత్రి ఏడున్నర నుంచి శుద్ధి, ఎనిమిది గంటలకు ఏకాంత సేవతో నిత్య కైంకర్యాలన్నీ కూడా జరుపబడుతూ ఉన్నాయి. ప్రతి గురువారము కూడా తిరుమలలో స్వామి దర్శనమిచ్చే మాదిరిగానే నేత్ర దర్శనము, నిజరూప దర్శనంలో స్వామివారి దర్శనమిస్తారు. ప్రతి శుక్రవారము ఉదయం తొమ్మిది గంటలకి తిరుమలలో జరుగు విధంగానే స్వామివారికి శుక్రవారాభిషేకం నిర్వహింపబడుతూ ఉన్నది. ఇక్కడ విశేషమేమి అంటే స్వామివారికి ఎవరైతే తొమ్మిది శనివారాల పాటు నమస్కారం చేసుకొని పదకొండు ప్రదక్షిణాలుగా చేసి స్వామికి నమస్కారం చేసుకుంటారో వారందరికీ కూడా కోరిన కోరికలు స్వామివారు తీరుస్తారని అందరూ కూడా ఇక్కడ చెప్పుకుంటూ ఉన్నారు.
మేము బెంగళూరు నుంచి వచ్చామండి. నేను హాలిడేస్కి వచ్చాను అనమాట మా పిన్ని వాళ్ళ ఇంటికి. సో అప్పుడు మేము మారేడుమిల్లి వెళ్తుంటే ఇక్కడ దారిలో ఆగాము. ఇక్కడ సేమ్ స్వామివారి అచ్చం తిరుపతిలో ఉన్నట్టే ఉందన్నమాట. అంతా బాగుంది ఇక్కడ.
మన వాళ్ళు ఎవరైనా సరే ఇలా వస్తే ఇది మారేడుమిల్లి తీసుకెళ్తానికి వస్తుంటాం. వచ్చినప్పుడు ఈ గుడి ఒకసారి కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడే చూసాను. అప్పుడే నాకు అనిపించింది ఇది పెద్ద తిరుపతి అంతా అందంగా ఉంటుందని. సరే అని చెప్పేసి మళ్ళీ వచ్చినప్పుడు చూస్తే నిజంగా స్వామిని పెద్ద తిరుపతి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసారంటే నిజంగా పెద్ద తిరుపతి దర్శనం చేసుకున్నంత ఆనందంగా ఉంటుంది. అలాగే ఇటు పక్క కూడా అంతా పర్యావరణం అంతా ఎలా ఉంటుందంటే ఫారెస్ట్ ఏరియాలా ఉంటుందండి మనందరికీ.
మేము జగ్గంపేట నుంచి వచ్చామండి. ఇవాళ శనివారం కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని ఇలా మారేడుమిల్లి వెళ్తూ ఆగాము. స్వామి అచ్చం తిరుపతిలో ఉన్న స్వామివారిని చూసిన ఫీలింగే మాకు ఇక్కడ కలిగింది. చాలా బాగా జరిగిందండి దర్శనం అది కూడా. ఇక్కడ వాతావరణం అన్నీ కూడా చాలా బాగున్నాయి. మాకు చాలా బాగా నచ్చిందండి.
తిరుమల శ్రీవారి ఆలయంలో శుక్రవారం రికార్డు స్థాయిలో భక్తులకు దర్శనం కల్పించి టీటీడీ మరోసారి చరిత్ర సృష్టించింది. నిన్న ఒక్కరోజే ఎనభై మూడు వేల మంది భక్తులు స్వామివారి దర్శనం చేసుకున్నారని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. తిరుమల వైకుంఠం క్యూ కాంప్లెక్స్ కంపార్ట్మెంట్లను అధికారులతో కలిసి వెంకయ్య చౌదరి పరిశీలించారు. భక్తులకు అందుతున్న సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. క్యూ లైన్లలో భక్తులు రాత్రి సమయంలో చలికి ఇబ్బంది పడే అవకాశం ఉన్న నేపథ్యంలో వారిని కంపార్ట్మెంట్లలోకి పంపించేలా ఏర్పాట్లు చేయాలని అదనపు ఈవో వెంకయ్య చౌదరి సూచించారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.